కర్నూలు నగరంలోని నాలుగవ తరగతి ఉద్యోగుల కాలనీలో నివాసం ఉంటున్న సుమారు ఎనిమిది వేల ఐదు వందల మంది ఓటర్లు తాము పదమూడవ తేదీ పోలింగ్లో పాల్గొనడం లేదని ఓటింగ్ను బహిష్కరిస్తున్నట్లు కాలనీవాసులు ఆదివారం సాయంత్రం ధర్నా చేశారు.
కాలనీలో నాలుగు చోట్ల పార్కులకు సామాజిక అవసరాలకు కేటాయించిన స్థలాలు కబ్జాలకు, ఆక్రమణలకు గురయ్యాయని, కాలనీలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, ఈ విషయాలపై ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, సంబంధిత స్థానిక ఎమ్మెల్యేలకు లిఖితపూర్వకమైన ఫిర్యాదులు చేసినా కనీసం పరిష్కారానికి చొరవ చూపలేదని కాలనీవాసులు ధర్నాల ధ్వజమెత్తారు. నాలుగో తరగతి ఉద్యోగులు, హౌస్ ఓనర్ల సంఘం అధ్యక్షులు నాగరాజు, ప్రధాన కార్యదర్శి హిదాయతుల్లా, కోశాధికారి రమణాల నాయకత్వంలో కాలనీవాసులు డిమాండ్లతో కూడిన ఫ్లెక్సీలు చేతబట్టి ధర్నాలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో ఎనభై రెండు ఎకరాలు మార్కెట్ ధరకు సొసైటీ కొనుగోలు చేసిందని, అందులో ఏడు పాయింట్ తొమ్మిది ఐదు ఎకరాలు నాలుగు వేరువేరు చోట్ల పార్కులకు కేటాయించడం జరిగిందని ధర్నా నిర్వాహకులు పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో అధికార పార్టీ నాయకులు తమ పార్టీ కార్యకర్తలకు గుడిసెలు వేయించి ఆక్రమించుకున్నారని ధర్నా నిర్వాహకులు తెలిపారు. తమకు స్పష్టమైన హామీ అధికారుల నుండి ఇవ్వాలని, లేదంటే పోలింగ్ రోజు ఓటింగ్లో పాల్గొనము అని కాలనీవాసులు మీడియా సమావేశంలో చెప్పారు.
కావాలి కావాలి కావాలి. అన్యాక్రాంతములకు గురైన మా పార్కులు, అన్యాక్రాంతములకు గురైన మా పార్కులు, అన్యాక్రాంతములకు గురైన మా పార్కులు, అన్యాక్రాంతములకు గురైన మా పార్కులు, అన్యాక్రాంతములకు గురైన మా పార్కులు.
కాలనీ వాళ్ళము. మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. పిల్లలు ఊర్ల నుంచి ఎవరన్నా రమ్మనాలన్నా, కనీసం ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా, అసలు చేసుకోవాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. అంత ఇబ్బందిగా ఉంది water problem. Main water problem. తర్వాత పార్క్ అంటారా, ఇంకా అసలు పిల్లలు బయట ఆడుకోవడానికి కూడా భయం వేస్తుంది బయటకు పంపించాలంటే. ఈ ఎండాకాలంలో బయట ఎక్కడ ఆడతారండి? పార్కులు ఉంటే కొంచెం చల్లగా ఉంటుంది, వాళ్ళకి ఆడుకోవడానికి, పేరెంట్స్ అయినా చూసుకోవడానికి ఇబ్బంది, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి తిరగడానికి బాగుంటుంది. ఈ కుక్కల గోల, పందుల గోల ఇంకా ఎక్కువగా ఉంది మాకైతే. అసలు జర్నీ చేయాలన్నా, నైట్ టైమ్స్ రావాలి వెళ్ళాలి అన్న కుక్కల గోల ఎక్కువ ఉంది బాగా. మెయిన్ మాకు పార్క్ కొంచెం అందుబాటులోకి వస్తే మా పిల్లలకి మాకు చాలా బాగుంటుంది.